సిడిపత్తి కొట్టిన, సిడిపత్తి బాగా పలింది.
అంటే కమర్షియల్దే సిడిపత్తిదే పత్తి.
సిడిపత్తి, సిడిపత్తి తెల్ల సుంకు రాసి పెట్టిన, బాగా పలింది. పత్తి కూడా ఎర్ర పురుగు లేనట్టు మంచి నీట్గా పలిగింది. అసలు ఎర్ర పురుగు అంటే అయిపోయే దగ్గర పలిగలేదు, అసలు లేనే లేదు.
కొంతమంది పట్టలేరు.
బొగ్గు బొగ్గు
బాగా బాగా పలిగింది, కండ కండ పలిగింది పత్తి కూడా.
కండ కండ పలిగిందే.
పత్తి కూడా కండ కండ పలిగింది, మంచిగా పలిగింది, బాగా పనిచేసింది. మళ్ళీ సారి కూడా నీడకే రావాలనుకున్న మందులకి.
అదే అదే.
మళ్ళీ సారి
ఏ ఆర్గానిక్ వాడినావు?
Clk Subbayya అంగడిలో తీసుకొని వాడినా, మంచి పని చేసింది.
ఉమ్.
బాగా ఆర్గానిక్ ఇంకా తర్వాత బాగా పనిచేసింది. చేను కూడా బాగా గ్రోతింగ్ బాగా వచ్చింది, మంచిగా వచ్చింది.
ఎకరా ఎన్ని వచ్చింది? ఎన్ని?
స్టెప్ బాగా పైనకి బాగా వచ్చింది, బాగా నీట్గా వచ్చింది, గ్రోతింగ్ బాగుంది.
బొద్దు మీద పలిగిందే.
పత్తి అయిపోయే దగ్గర కూడా బాగా మంచిగా పలిగింది లాస్ట్ వరకు.
బయట ఫర్టిలైజర్ షాప్ మధ్యలో వాడినావా, ఫస్ట్ నుండి వాడినావా?
ఫస్టే వాడినా, ఫస్ట్ అంటే వాడినా, ఫస్ట్ చేను గింత ఉన్నప్పుడు వాడినా, బాగా పనిచేసింది.
ఫస్ట్ నుండి వాడినావా?
బాగా అయితే మంచిగా వచ్చింది పంట అయితే బాగా వచ్చింది.
ఒక్కసారి కొట్టినావా, రెండు సార్లు కొట్టినావా?
ఒకసారి తీసుకొని ఇంకా బాగా పనిచేసింది. ఇంకా తర్వాత భూమి కొట్టినాక అయిపోయింది. మంచిగా చేను అయిపోయే వరకు ఇంకా నీట్గా బాగుంది. నలుపు మీద ఉంది చేను అట్టే అయిపోయేంత
నలభై ఏం
సరే సరే.
స్టెప్పులు స్టెప్పులు వచ్చింది, బాగా వచ్చింది. ఎరుపున్న చెట్లు నల్లగా అయినాయి, మొత్తం తిరగబడినాయి, బాగా తిరగబడిన చేను. ఆర్గానిక్ వాడినాక బాగా వచ్చింది. అప్పుడు లాకను బాగా వచ్చింది, లాకలు కూడా మంచిగా వచ్చింది.
లాకలు కూడా బాగానే వచ్చింది.
లాకలు ఫుల్ పెట్టింది, రెండు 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 పిలకలు పెట్టింది.
చెట్టుకు నూరుగా ఉంటుందా?
ఉండే నూరు రేకు ఉండే, ఎక్కువనే ఉండే, ఎక్కువనే పట్టింది.
ఎక్కువనే ఉన్నా.
బాగా పనిచేసింది.
పడుతుంది అది కాయ.
ఎక్కువ పడుతుంది కాయ కూడా, 200 కాయ వరకు పడుతుంది కానీ బాగా
ఫస్ట్ నుండి భవానీ ఆర్గానిక్ మందులు వాడితే మంచిగా ఉంటుంది.
అంటే పొలం బట్టి కూడా
పొలాన్ని బట్టి 200 కూడా పడేది
పొలం బాగా చూడాలి, పొలం బట్టి కూడా బాగా
పడుతుంది.
పలిగింది, 200 కూడా కాసినాయి.
మందే మందు.
కాసినాయి.
ఏ రోజులు ఏ మందు కొట్టినా ఏ మందు కొట్టారు, నేను చెప్పిన ఇట్లా తీసుకొచ్చి కొట్టినా అంటే Clk Subbayya అంగడి తీసుకొచ్చి కొట్టినాను కదా అని
ఆర్గానిక్.
ఆర్గానిక్ మందులు.
ఆర్గానిక్ తెచ్చింది కొట్టినాకనే బాగా వచ్చింది పంట.
అంటే ఎవరు చూసి?
చేను పక్కల వాళ్ళు మిగతా వాళ్ళు చూసినారు, చూసిన రైతుల పక్కల రైతులు చూసినారు, చేనుల పక్కల వాళ్ళు ఏ మందు కొట్టినా ఏ మందు కొట్టినా అంటే ఇట్లా తీసుకొచ్చి కొట్టినా అంటే
రైతులు పక్కా ఉన్న చెట్లు చేను సుబ్బయ్య ఆర్గానిక్ భవానీ ఆర్గానిక్ మందులు వాడినాను, బాగా వచ్చినాయి మందులు.
మళ్ళీ వచ్చినారు, వచ్చి తీసుకొచ్చినారు తెలియదు కానీ పత్తి బాగా కండ కండ పలిగింది, బాగా బాగా నీట్గా పలిగింది పత్తి బాగా పలిగింది, మంచిగా పలిగింది, బాగా వచ్చింది.
నీట్గా పలిగిందా పత్తి?
తూకం ఫుల్ వచ్చినాయి, తూకం కూడా బాగా వచ్చింది, పర్లేదు బాగా వచ్చింది. కానీ మందులు అయితే బాగా పనిచేసినాయి. అయిపోయే వరకు అయితే నల్లగా ఉంది చేను పంట కూడా తగ్గలేదు, నలుపు ఏం తగ్గలే.
తగ్గలేదు.
ఫస్ట్ నుండి వాడుకుంటే బాగుంటుంది రైతులకి, ఫస్ట్ నుండి వాడాల, ఒకటే దాన్ని వాడితే బాగుంటుంది, ఇన్నుంటే తీసుకొని వాడితే బాగుంటుంది,
మళ్ళీ మార్చి మార్చి.
మంచిగా వస్తుంది పంటను,
ఒక్కతాన్ని వాడితేనే మంచిగా వస్తుంది,
బాగా వస్తుంది. పులికి ఏం వలిలేదు పత్తి, అసలు గొగ్గే వలిలేదు, నీట్గా వలింది పత్తి. పక్కన ఏ మందు కొట్టినా అదే అని అడుగుతున్నారు కానీ నేను ఇట్లా తీసుకొచ్చి కొట్టినా Clk అంగట్లో తెచ్చిన అవసరానికి అని చెప్పిన.
సుల్కు Bhavani
మళ్ళీ వచ్చింటే వచ్చు కానీ మా ఊరోళ్ళు కూడా అడిరాజు చెరువుల గురించి చెప్పిన, వాళ్ళు కూడా వచ్చి బాగా తీసుకుపోయినారు, వచ్చి కూడా బాగుంది అన్నారు.
ఆర్గానిక్ భవానీ ఆర్గానిక్ మందులు బాగా
నాకు అన్నీ కాదు
ఆర్గానిక్.
పనిచేసినవి.
ఆర్గానిక్.